Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులు నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం మనం మార్చి నెల ఎండింగ్కి. ఈ రోజు ఈ సంవత్సరంలో మనకి ఇరవై ఏడు నక్షత్రాలకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, ఏ ఏ రాజపూజ అవమానాలు ఏంటి, ఏ పరిహారాలు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా మనకి చక్కగా గతం కంటే మెరుగ్గా ఉంటుంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా మనం ఉత్తరా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఉత్తరా నక్షత్రం మనకి రెండు రాసుల్లో ఉంటుంది. ఒకటో పాదం మటుకు సింహరాశిలోకి వస్తుంది, రాశ్యాధిపతి రవి అవుతాడు. రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశిలోకి వస్తాయి, రాశ్యాధిపతి బుధుడు అవుతాడు. అంటే నక్షత్రాధిపతి రవి రెండు రెండు రాశులకు కూడా. ఇక ఈ ఉత్తరా నక్షత్రం వారికి ఆదాయ వ్యయాలు చూస్తే కనుక ఒకటో పాదం వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండు ఉంది. రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా కనిపిస్తుంది. రెండు మూడు నాలుగు పాదాల చూస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం తొమ్మిది. వీరికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది అని చూస్తే కనుక ఉత్తర ఒకటో పాదం వాళ్ళకి చాలా మటుకు అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు మొదట్లో సహజంగా. అలాగే వీళ్ళకి ఏంటంటే కొంచెం ప్రారంభంలో మొదటి ఆరు నెలలు చాలా విదేశీ ప్రయాణాలు కానీ వివాహ ప్రయత్నాలు కానీ చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలకు కూడా నిరుద్యోగులు ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే మొదటి ఆరు నెలలు కూడా చాలా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. తర్వాత ఆరు నెలలు కూడా కొంచెం పనుల్లో ఆలస్యం అవడం, నిరాశ, నిస్పృహ ఇలాంటి కొంచెం ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు మీరు ఈ తర్వాతి ఆరు నెలలు కూడా కొంచెం చాలా మటుకు గణపతి ఆరాధన చేసుకోవడం, గురువు ఆరాధన చేసుకోవడం వల్ల చాలా మేలు కలుగుతుంది. విద్యార్థులకు మటుకు చాలా మటుకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి చూస్తే కనుక విద్యార్థులు మటుకు చాలా కష్టపడి చదవాలి. దానివల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వీలైనంత వరకు ఎటువంటి కాంపిటీషన్ పరీక్షల్లో వాటిలో పొరపాట్లు జరగకుండా చూసుకోండి. అలాగే వీరికి ఏంటంటే మందులు వ్యాపారం చేసే వారికి చాలా బాగుంది, అనుకూలమైన లాభాలు కలుగుతాయి. సంవత్సరాంతంలో వివాహ ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. షే వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా వీలైనంత వరకు షేర్ మార్కెట్లో కానీ బెట్టింగ్స్ కానీ ఇలాంటి వాటిలో చేయకుండా ఉంటేనే మంచిది. మొత్తం మీద చూస్తే కనుక ఉత్తర ఉత్తర నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళకు కూడా సంవత్సరం అంతా కూడా మొదటి నాలుగు నెలలు సమఫలితాలు గోచరిస్తున్నాయి. రెండు మూడు నాలుగు కూడా కొంచెం మనస్తాపం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. చికాకు కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వీరి సంవత్సరం అంతా కూడా గురుచరిత్ర పారాయణ చేయటం, హయగ్రీవ స్తోత్ర పారాయణ చేసుకోవడం, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మిస్ అవ్వకుండా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఇవన్నీ పాటిస్తే కనుక ఈ సంవత్సరం మీరు అనుకున్న ఫలితాల్లో విజయం సాధించగలుగుతారు. ఆ ఈశ్వరుని కృప వలన మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుండాలి, అన్ని విధాలా అనుకూలంగా ఉండాలి, అభివృద్ధి చెందాలని ఆశిస్తూ మరొక నక్షత్రం గురించి మరొక వీడియోలు తెలుసు.